వాడు. అయితే ఒకానొక దినాన్ని వీళ్ళందరూ కూడా ఆ రాజాస్థానంలో ఉన్నటువంటి వాళ్ళందరూ దానియేలు గారికి వ్యతిరేకంగా ఆలోచన చేసి రాజుగారితో ఒక చీకటి మాటు ఆ నిర్ణయం తీసుకుని ఒక రాజశాసనాన్ని ముద్రించారు. ఏమిటి ఆ శాసనం యొక్క ఆ విషయము అని అడిగితే, ఒక ప్రతిమను నిలవబెట్టారు. ఆ ప్రతిమను నలభై రోజులు ఆరాధించాలి. ఆ ప్రతిమను తక్క దేశంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవ్వరూ కూడా వేరొక దేవుణ్ణి కానీ వేరొక దేవతను కానీ వేరే ఎవ్వరిని ఆరాధించకూడదు, పూజించకూడదు అనేటువంటి శాసనం. ఒకవేళ ఆ శాసనాన్ని మించి మీరు ఎవరికైనా ప్రార్థన చేసినా, ఎవరికైనా ఆరాధన చేసినా, ఎవరికైనా మీరు ఆ పూజ చేసినా ఎక్కడ వేయబడతారు అని అంటే.